ఈనాడు వాళ్ళు జర్నలిజం చేస్తున్నారా లేకపోతే బ్రోకరిజం చేస్తున్నారా అర్థం కావడం లేదు. వాళ్ళ వార్తలు చూస్తుంటే ఒక్కోసారి గతంలో రామోజీరావే బెటర్ అనిపిస్తుంది. అంత దరిద్రంగా తయారైపోయింది గత కొద్ది రోజుల నుంచి. మరీ వరస్ట్గా, మరీ నీచంగా, ఇంత దిగజారిపోవాలా అన్న విధంగా దిగజారిపోతున్నారు. రోజు రోజుకి దిగజారిపోతూనే ఉండరు. సరే, ఎక్కడికో ఏదో ఒక ప్లేస్లో ఫుల్ స్టాప్ పట్టినేసి అనుకుంటాం. ఆహా, కామాలు పెట్టుకుంటూ పోతూనే ఉండరు. ఒకటా రెండా మూడా నాలుగా ఐదా, ఏంటి అసత్య ప్రచారాలు? అడిగే వాళ్ళు లేరన్నట్టు ఈ జర్నలిజం ముసుగులో ఈనాడు వాళ్ళు చేసే బ్రోకరిజాన్ని ప్రతి ఒక్కరు కూడా ప్రశ్నించాలా? ఆ బ్రోకరిజాన్ని ఎత్తి చూపాల్సిన అవసరం కూడా ఉంది. మనం ఎందుకు మాట్లాడుకుంటున్నామంటే, జగన్మోహన్ రెడ్డి గారి మీద ఒక ఆర్టికల్ రాశాడు మన ఈనాడు. ఏదైతే SECI ఉందో, SECI ఒప్పందానికి సంబంధించి గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే SECI SECIతో ఒప్పందం చేసుకున్నాడో దానికి సంబంధించి ఒక ఆర్టికల్ రాశారు. ఎంత ఫేక్ వార్త అంటే నిజ నిజాలతో సంబంధం లేదు, వాళ్ళ ఊహకి ఏది వస్తే అది రాసేయడం, ప్రజల్ని మభ్యపెట్టడం, జగన్మోహన్ రెడ్డి గారి మీద ఒక నెగిటివిటీని క్రియేట్ చేయడం కోసం ఎంతో తాపత్రయపడుతున్నారు. ఇంతకీ ఏం రాశారు? SECI SECI ఒప్పందానికి సన్మానం జరిగింది టైటిల్. వీళ్ళు దుంపలదేగా. సీఎండీని తొలగి తొలగిస్తూ కేంద్రం ఆకస్మిక నిర్ణయం. జగన్ ప్రభుత్వంతో ఒప్పందంపై వచ్చిన ఆరోపణలే పరోక్ష కారణం. కొంచెమైనా సరే సిగ్గు శరం ఉండాలి. సరే, ఇంకా రాశారులే, ఫస్ట్ పూర్తిగా తెలుసుకోవాలి కదా. SECI సీఎండీని కేంద్ర ప్రభుత్వం పదవి నుంచి తొలగించింది. జగన్తో బంధం ఏర్పరచుకున్న ఎవరికైనా సరే జైలు పదవి గండం తప్పదు అనేసి మరోసారి నిరూపితమైంది. ఎంపీగా జగన్ రాజకీయ ప్రస్థానం మొదలై మొదలైనప్పటి నుంచి ఇదే పరిస్థితి కొనసాగుతుంది. దీనికి పారిశ్రామికవేత్తలు, రాజకీయ నేతలు, అధికారులు ఎవరూ అతీతం కాదు. తాజాగా సోలార్ పవర్ ఎనర్జీ ఆ solar energy corporation of India SECI C M D Rameshwar Prasad గుప్తాకు ఆలస్యంగా అయినా తగిన సత్కారం జరిగింది. ఈనాడు వాళ్ళు రాసింది. SECIతో ఏదైతే ఒప్పందం కుదుర్చుకున్నారో అప్పుడు సీఎండీగా ఉన్నటువంటి గుప్తా గారిని కేంద్ర ప్రభుత్వం తొలగించిందంట. తొలగించింది. ఎందుకు తొలగించిందంటే వీళ్ళ రాసిన వార్త ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారికి లింకులు పెట్టి రాశారో ఇది కంప్లీట్గా ఫేక్ ఫేక్. ఇంకా రాశారు, ప్రభుత్వ పెద్దలకు లంచం ముట్టజెప్పినట్లు యూఎస్ డిపార్ట్మెంట్ ఆఫ్ జస్టిస్ పేర్కొంది. రాష్ట్ర డిస్కంతో SECI కుదుర్చుకున్న ఒప్పందంతో పాటు ఆ సంస్థపై వచ్చిన మరిన్ని మరికొన్ని ఆరోపణల నేపథ్యంలో ఆ సంస్థ సీఎండీపై కేంద్రం తీవ్ర నిర్ణయం తీసుకుందనేసి వార్తలు వచ్చాయి. లాస్ట్ చూడండి, ఆ సంస్థ సీఎండీపై కేంద్రం తీవ్ర నిర్ణయం తీసుకుందన్న వార్తలు వచ్చాయి. జగన్కు సన్మానం చేయడం మాట నిజమే అని చెప్పేసి రాశారు. ఎంత దుర్మార్గంగా రాశారంటే, ఒకసారి ఈ బ్రోకరేజం చేస్తే ఈనాడు వాళ్ళు తెలుసుకోవాల్సింది ఏమంటే, మీ రాక్షసత్వానికి రాక్షసత్వానికి అడ్డు అదుపు అనేది ఉండదా? వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి వ్యక్తిత్వం వ్యక్తిత్వ హననం కోసం పత్రిక పేరుతో ఇంతగా దిగజారిపోవాలా ఇంతగా దిగజారిపోవాలా అనేది ఒకసారి ఆలోచన చేయాలి. నిసిగ్గుగా పచ్చి అబద్ధాలు రాస్తారు ఈనాడు. ఇది మీది జర్నలిజం కాదు, మీరు చేసేంత కూడా బ్రోకరిజం అని చెప్పేసి మాట్లాడుకోవాలి. తెలుగుదేశం పార్టీకి వంత పాడండి తప్పులేదు, చంద్రబాబు నాయుడు గారికి వంత పాడండి తప్పులేదు. కానీ ఏమీ లేని చోట ఏదో ఉందని చెప్పేసి మీకు మీరే క్రియేట్ చేసుకునే వార్తలు వస్తున్నాయని చెప్పేసి ఊహాగానాలతో ఊహాజనితంగా వార్తలు రాస్తే చాలా చండాలంగా ఉంటుంది. అది ఒకసారి తెలుసుకుంటే చాలా బాగుంటుంది. ఇంతకీ ఆ గుప్తా గారిని కేంద్ర ప్రభుత్వం ఎందుకు తొలగించింది? అది నిజం కూడా తెలుసుకోలేని పరిస్థితిలో ఈనాడు ఉంది. అది కూడా తెలుసుకోకుండానే జగన్మోహన్ రెడ్డి గారిని ముడిపెట్టి రాసేసినటువంటి దౌర్భాగ్యం అంటే మీడియా మన ఈనాడు సంస్థ. విద్యుత్ కొనుగోలు ఒప్పందం మీద సెకీతో రెండు వేల ఇరవై ఒకటి డిసెంబర్లో అప్పుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఒప్పందం చేసుకుంది. ఎప్పుడు? రెండు వేల ఇరవై ఒకటి. ఇవన్నీ కూడా గుర్తుపెట్టుకోవాలి ప్రతి ఒక్కరు కూడా. రెండు వేల ఇరవై మూడులో SECI సీఎండీగా రామేశ్వర్ గుప్తా నియామకం అయ్యాడు. రెండు వేల ఇరవై మూడులో రెండు వేల ఇరవై మూడులో చైర్మన్ అయినటువంటి రామేశ్వర్ గుప్తాకు రెండు వేల ఇరవై ఒకటి నాటి ఏపీ SECI ఒప్పందానికి ఏం సంబంధం ఉంటుంది? ఆయన కేంద్ర ప్రభుత్వం నిర్మి నియమించింది ఎప్పుడు? రెండు వేల ఇరవై మూడు. ఒప్పందాలు చేసుకుంది ఎప్పుడు? రెండు వేల ఇరవై ఒకటి. మరి ఆయనకి ఈయనకి ఏంటి సంబంధం? First point. తర్వాత సెకీకి రామేశ్వర్ గుప్తా సీఎండి కాకముందు ఆయన కేంద్ర పర్యావరణ శాఖ సెక్రటరీగా కూడా పనిచేశాడు. ఇది ఈనాడు వాళ్ళకి తెలుసా తెలీదా? తెలియకపోతే తెలుసుకోండి. అదేవిధంగా అనిల్ అంబానీ కంపెనీ ఫేక్ డాక్యుమెంట్లతో బిడ్డింగ్ వేశారన్న ఆరోపణల నేపథ్యంలో రామేశ్వర్ గుప్తాను తొలగించినట్టుగా గత ఐదారు రోజులుగా జాతీయ మీడియాలో అయితే వార్తలు అయితే వస్తున్నాయి. అదన్నా తెలుసా తెలియదా? ఆయన తొలగించడానికి గల కారణం అనిల్ అంబానీ, అదేవిధంగా వాళ్ళు ఎవరా లేదు, అది జాతీయ మీడియాలోనే వస్తున్నాయి కదా, మరి దాని ఎందుకు మీరు చూపించడం లేదు? ఆ వార్తలను వక్రీకరించి ఏపీ SECI ఒప్పందానికి లింకులు పెడుతూ నిసిగ్గుగా పచ్చి అబద్ధాలు రాస్తా ఉంటే ఎల్లో పత్రిక ఈనాడుని ఏమనాలో ఒకసారి మీరందరూ కూడా చెప్పండి. ఈనాడికి ధైర్యం ఉంటే సెకీతో ఒప్పందాన్ని రద్దు చేయమని చెప్పేసి ఆ నారా చంద్రబాబు నాయుడు గారికి చెప్పొచ్చు కదా. ఆయన ఇప్పుడు ఇప్పుడు ముఖ్యమంత్రి కదా, ఇప్పుడు సెకీతో ఒప్పందాలు కరెక్ట్గా లేవు అని చెప్పేసి మీరు మాట్లాడుతున్నారు కదా, మరి చంద్రబాబు నాయుడు గారు చెప్పి సెకీతో ఒప్పందాలు రద్దు చేసుకోమని చెప్పు. ఎందుకు చేసుకోవడం లేదు? అవినీతి అని మీరే చెప్తారు, దోచుకున్నారని చెప్పేసి మీరే అంటారు, మరి ఆ ఒప్పందాలు ఎందుకు కంటిన్యూ చేస్తున్నారు? తీసి పక్కన పెట్టేయవచ్చు కదా. అవి మాత్రం చేయరు.
అవి మాత్రం చేయరు. ఈనాడు మీరు ఒకటి పాయింట్ తొంభై పైసలకే సోలార్ యూనిట్ సోలార్ వస్తుందని చెప్పేసి రాశావు, బాగుంది. మరి మొన్న యాక్సిస్ ఎనర్జీతో నాలుగు రూపాయల అరవై పైసలు కొనుగోలు చేస్తూ ఎందుకు ఒప్పందం చేస్తున్నారు కూడా రాయి స్వామి. దాన్ని ఎందుకు రాయలేకపోతున్నావు? ఎందుకు చంద్రబాబు నాయుడు గారిని ప్రశ్నించలేకపోతున్నావు? మీరు దమ్మున్న ఛానల్ కదా, దమ్మున్న ఛానల్ కదా, మరి చంద్రబాబు నాయుడు గారిని ప్రశ్నించవచ్చు కదా. అవి మాత్రం రాయడు. తప్పుడు రాతలు రాసినందుకు ప్రజలకు క్షమాపణ చెప్పాలి మీరంతా కూడా. ఎందుకు ఇటువంటి జర్నలిజం చేసే జనాలంతా కూడా పాడు చేస్తారు? ఇలాంటి జర్నలిజంతో ఇంకా ఎన్ని రోజులు అని చెప్పేసి బతకాలని చెప్పేసి అనుకుంటున్నారో మాకైతే అర్థం కావడం లేదు. ఇలాంటి నీచమైనటువంటి బతుకులు బతికి ఏం సాధించాలనుకుంటారో అర్థం కావడం లేదు. మహా అంటే పదవులు అనుభవిస్తారు అంతే కదా. మహా అంటే పదవులు అనుభవిస్తారు, నచ్చని వాళ్ళ మీద కక్ష సాధింపు చర్యలు తీసుకుంటారు. దానికి మించి ఇంక చేసేదేం లేదు కదా. మారండి అయ్యా ఈనాడు. మీ ఊహాజనిత వార్తలు ఎవరికీ అవసరం లేదు. ఏది ఉందో దాన్ని రాయండి చాలు. మీరేదో ఊహించుకొని వార్తలు వస్తున్నాయి, ఎక్కడి నుంచి వస్తున్నాయో కూడా రాసుంటే చాలా బాగుండేది కదా.